పండ్ల తొక్కలతో సంప్రదాయబద్ధంగా శుభ్రత కోసం ఇళ్లలో ఉపయోగించే బయో ఎంజైమ్ తయారీ మీద Tirupati లో మహిళలకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. మార్కెట్లో మనకు దొరికే ఇళ్లు, వంట సామాన్లు, స్నానాల గది, అలాగే మరుగుదొడ్ల శుభ్రతకు ఉపయోగించే రసాయనిక పదార్థాలు హానికరమైనవి. ఇవి త్రాగునీటిని, భూగర్భ జలాలను, అలాగే ఇతర జలాలను కలుషితం చేస్తున్నాయి. ఇది భూమి మీద నివసిస్తున్న జీవరాశికి, మానవాళికి అత్యంత ప్రమాదకరం. వాటికి ప్రత్యామ్నాయంగా సూక్ష్మజీవుల సహాయంతో తయారు చేసే బయో ఎంజైమ్ పర్యావరణానికి హానికరం కాదు. పండ్ల తొక్కలతో వాటిని ఎలా తయారు చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి అనే అంశాలపై శుక్రవారం Tirupati లోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో మహిళలకు, కుటీర పరిశ్రమ నిర్వాహకులకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఇలా తయారు చేసుకున్న ద్రవాన్ని ఉపయోగించి మన ఇంటిల్లిపాది వంట సామగ్రిని, ఇంటిని, బట్టలను, స్నానపు గదులను, మరుగుదొడ్లను శుభ్రం చేయవచ్చని, పురుగుల మందుగా అలాగే కలుపు మందుగా ఉపయోగపడుతుందని వివరించారు. వ్యవసాయ భూమిని సారవంతం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చరల్ కళాశాల మాజీ ప్రొఫెసర్లు కీర్తి వెంకయ్య, హేమంత్ కుమార్, ఎల్ఐసి మాజీ అధికారిణి శ్రీదేవి, ఎస్వి ఆయుర్వేదిక్ కళాశాల retired vice principal Dattatreya, B J P జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం వాడుతున్న హార్పిక్ అవన్నీ అంటే ఎనీ కెమికల్స్ క్లీనర్స్, దాని నుంచి వచ్చే ఫ్యూమ్స్ వలన థైరాయిడ్ ప్రాబ్లమ్స్ చాలా మందికి వస్తున్నాయి. అండ్ ఈ కెమికల్ వాటర్ దాని డ్రైన్లో వెళ్ళిపోయి ఆ డ్రైన్ నుంచి లేక్స్, నదుల్లో కూడా కలవడము, అండర్ గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూట్ అయిపోతుంది. దీన్ని అవాయిడ్ చేయడం కోసమని అండ్ మనము ఇల్లు తుడుచుకోవడానికి వాటికి వేరే వేరే రకరకాల బ్రాండ్స్ ఉన్న కెమికల్స్ వాడుతున్నాము. దానివలన పర్యావరణం చాలా దెబ్బతింటుంది. అండ్ మనం బట్టలు ఉతుక్కోవడానికి వాటికి కూడా కెమికల్స్గానే వాడుతున్నాము. ఇవన్నీ డ్రైన్స్ భూమి భూమిలోకి ఇంకిపోవడం వలన అదే నీళ్లు మనము బోర్వెల్స్ ద్వారా తెచ్చుకుని తాగుతున్నాము. ఈ ఈ విధంగా మనుషుల్లో కూడా చాలా శారీరక రుగ్మతలు పెరుగుతున్నాయి. దీన్ని కట్టడి చేయడం కోసమని బయో ఎంజైమ్స్ని మనం తయారు చేసి వాడుకుంటే ఇది మోస్ట్ ఎకనామికల్, తక్కువలో కూడా అవుతుంది. అట్ the same time పర్యావరణాన్ని కాపాడవచ్చు. శ్రీదేవి పొట్లూరి, రిటైర్డ్ ఎల్ఐసి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ బయో ఎంజైమ్ అవగాహన సదస్సు కండక్ట్ చేయడానికని సరస్వతి శిశు మందిర్ Tirupati లో ఎంచుకున్నారు. ఈ విషయమై మనము బయో ఎంజైమ్ తయారు చేయడము, దాని ఉపయోగాలు, మన డే టు డే హౌస్ హోల్డ్లో వాడే కెమికల్స్ అన్నిటినీ మానేసి ఈ పర్యావరణానికి మంచిదైన ఈ బయో ఎంజైమ్ని వాడకాన్ని మనము మన ప్రజల్లో అవగాహన పెంచడానికని చేయడానికి, ప్లస్ ఇది ఎలా ప్రిపేర్ చేయడానికి, దీనిలో వచ్చే లాభాల గురించి విశదీకరించడానికని వచ్చాము.